నీకోసం నేను చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉంటే నువ్వేంటి బావా ఎక్కడ ఉన్నావు, రా భోంచేద్దాం అని చెప్పేసి వల్లి అయితే చాలా ఆనందంగా పిలుస్తూ ఉంటుంది. ఇక చందు అయితే చాలా చిరాగ్గా ఉంటాడు. ఏంటి బావా రమ్మంటే రావట్లేదు, రా భోజనం చేద్దాం అని చెప్పేసి అనేసరికి నీకు ఆకలి వేస్తే నువ్వు వెళ్ళి తిను, నేను రాను అని చెప్పేసి అనేసరికి పుసుక్కున అంత మాట అనేసావేంటి బావా, పెళ్ళయి నుంచి నేను నీకు నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు లేకుండా నేను తిన్నానా, నీతో కన్నా నీతోనే కదా కలిసి తిన్నాను, నువ్వు ఎంత లేటుగా వచ్చినా సరే నీతోనే తిన్నాను అని అనేసరికి అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పేసి చందు అయితే చాలా చిరాకు పడుతూ ఉంటాడు. చందు అలా చిరాకు పడేసరికి నువ్వు ఇక నుంచి నా దగ్గర నీకు నచ్చితే తిను లేకపోతే మాని, నన్ను అయితే విసిగించు, నాకైతే ఆకలి వేయడం లేదు అని చెప్పేసి చాలా చాలా గట్టిగా చందు అనేసరికి ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకెలా మాట్లాడాలి, మీ అమ్మ వాళ్ళు చేసిన పనికి మీ అమ్మ వాళ్ళకి వారం రోజుల క్రితమే ఆస్తులు పోయాయి అని చెప్పారు, ఆ విషయం నీకు తెలియదని నేను నమ్మాలా? నువ్వు కూడా నా దగ్గర దొంగ నాటకాలు ఆడుతున్నావు. మీ నాన్న వాళ్ళకి వారం రోజుల క్రితమే ఆస్తులు పోయాయి అని చెప్పేసి అంటే వాళ్ళు నిన్నొచ్చి చెప్తే అప్పుడు నాకు తెలిసింది, అంతవరకు నాకు తెలియదు, అంతవరకు నువ్వు దాచిపెట్టావా అని చెప్పేసి అనేసరికి అసలు ఆస్తులు పోయాయి అనే విషయం నాకు తెలియదు బావా, తెలిస్తే నేను చెప్పనా అని అనేసరికి ఆపండి మీ నాటకాలు, నీ మాటలు నేను ఎప్పుడో నమ్మడం మానేశాను అని చెప్పేసి చందు అయితే చాలా చిరాకు పడుతూ ఉంటాడు వల్లిపై. అలా చిరాకు పడుతూ ఇప్పుడు సేటుకి నేనేమని సమాధానం చెప్పాలి, వాడికి రేపు డబ్బులు ఇవ్వకపోతే వాడు వచ్చి నట్టింట్లో కూర్చుంటాడు అని అనేసరికి నిజంగా బావా నాకు నిజంగా తెలియదు, ఒట్టు నన్ను నమ్ము అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజంగా బాబా నాకు తెలిస్తే నేను చెప్పనా, నాకు నిజంగా తెలియదు, మా ఆస్తులు పోవడం నిజమే ఒట్టు అని చెప్పేసి అనేసరికి ఆపు నీ దొంగ నాటకాలు ఆపు, ఆ దొంగ ఒట్లు వేయడం ఆపేస్తే మంచిది అని చెప్పేసి చందు అయితే అంటూ ఉంటాడు. ఆ దొంగ ఒట్లు వేసి ఇంకెవరిని ముంచేయాలని చూస్తున్నావు అని అనేసరికి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మీ అమ్మ నాన్నలు ఎప్పుడు డబ్బులు అడిగినా సరే మా అమ్మ వాళ్ళు ఊర్లో లేరు, అక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు, డబ్బులు వసూలు చేయడానికి వెళ్ళారు, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇవ్వలేదు అది ఇది అని చెప్పావు. ఇప్పుడేంచి తీరా డబ్బులు గట్టిగా అడిగేసరికి మధ్యలోన బ్లాంక్ చెక్ ఇచ్చి బౌన్స్ బౌన్స్ అయిన చెక్ ఇచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేశారు, ఇచ్చేశారు. తర్వాత ఇప్పుడు ఏకంగా ఆస్తులు పోయాయని అనేశారు. నేను ఎలా నమ్మాలి మిమ్మల్ని? నా నెత్తి మీద పెద్ద శనిలా దాపరించావు నువ్వు, నువ్వు వచ్చి నుంచి నాకు మనశ్శాంతి లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు వల్లి. ఇక ఆ సేటు వచ్చి నా నెత్తి మీద కూర్చుంటాడు. మా నాన్నకి మీకు పది లక్షలు ఇచ్చిన విషయం తెలిసింది అంటే నన్ను మోసం చేసావా అని మా నాన్న దగ్గర నేను గిల్టీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మా నాన్న ముఖం అలా చూసే కన్నా చావడం మేలు అని చెప్పేసి అనేసరికి ఇక వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా అనేస్తున్నావు ఏంటి బావా, నువ్వు అలా ఎప్పుడూ అనకు అని అనేసరికి నాకు ఇంకేం తోచడం లేదు మీరు చేసిన పనికి అని వల్లి మీదకైతే విరుచుకుపడుతూ ఉంటాడు. బావా నువ్వు ఎప్పుడు అలాంటి మాట్లాడుకో అని వల్లి అయితే బ్రతిమాడు.